చిత్ర పరిశ్రమకు సంబంధించిన అతిపెద్ద సమస్య పైరసీ. ఇది కేవలం ఒక తెలుగు పరిశ్రమకు, భారతదేశం ఉండేటువంటి భారతీయ చిత్ర పరిశ్రమకే కాకుండా ప్రపంచంలో అన్ని దేశాలకు, అన్ని భాషలకు సంబంధించిన చిత్ర పరిశ్రమ యొక్క ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఈ పైరసీ భూతం. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి సిపి గారు తీవ్రంగా హెచ్చరించడం జరిగింది. పైరసీ మంచిది కాదు, దీన్ని నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులు ఎట్టు తిరిగి పట్టుకుంటాం అనే విధంగా ఒక రెండు నెలల క్రితం ఒక వార్నింగ్ ఇవ్వడం జరిగింది, కేసులు కూడా పెట్టడం జరిగింది. దానికి సమాధానంగా ముఖ్యంగా మన తెలుగులో ఐ బొమ్మ బప్పం వెబ్సైట్లు నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులు తిరిగి పోలీసులకే సవాల్ విసరడం జరిగింది. మీరు మమ్మల్ని పట్టుకోలేరు, ప్రజలకు సంబంధించిన లక్షలాది మంది డేటా మా దగ్గర ఉంది, మీరు ఏమైనా మా మీద చర్యలు తీసుకుంటే ఈ డేటా మొత్తాన్ని మేము ఏం చేయాలో అది చేస్తామని భయపెట్టడం జరిగింది. సరే, ఇదంతా జరుగుతున్నటువంటి సందర్భంలోనే మన హైదరాబాద్ సిపి సజ్జనార్ గారు దీనికి సంబంధించినటువంటి ఒక అనూహ్యమైనటువంటి ఇన్ఫర్మేషన్ అందించడం జరిగింది. అదే ఐ బొమ్మ బప్పం టీవీ వెబ్సైట్లు నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకుడు ఇమ్మడి రవిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ అరెస్ట్ చేసి కూడా రెండు రోజుల నుంచి రెండు రోజులు అయింది. ఈ రెండు రోజుల మించి నేనైతే ఒకటే గమనిస్తున్నా, మన ఆంధ్రప్రదేశ్లో ప్రతి అంశాన్ని కూడా రాజకీయ రంగు పులుముతారు, ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటారు. కనీసం ఈ ఒక్క విషయంలో నన్ను వదిలేస్తారేమో అని అనుకుంటూ ఉన్నా. ఉదయం నుంచి ముఖ్యంగా ఈ మావోయిస్టులకు సంబంధించిన అంశాన్ని పరిశీలిస్తున్నాం. కానీ ఆసక్తిగా ఆరు గంటల ప్రాంతంలో దీనికి కూడా రాజకీయ రంగు పులిమేసినారు అనేటువంటిది సోషల్ మీడియా వేదికగా బయటికి రావడం జరిగింది. ఇది నిజంగా దురదృష్టమే. ఎందుకంటే ఈ యొక్క అరెస్ట్ అయినటువంటి ఈ ఐ బొమ్మ బప్పం వెబ్సైట్ నిర్వాహకుడు ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు, అది స్పష్టం. అసలు అతను ఇక్కడ కూడా లేడు, వేరే దేశాల్లో స్థానాలు మార్చుకుంటూ పట్టుబడతానని భయంతో రకరకాల దేశాల్లో ఉంటూ తన పని తను చేస్తున్నాడు. అది నేరపూరితమైనటువంటి కుట్ర కూడా. దాని మీద పోలీసులు కేసు పెట్టడం జరిగింది, అరెస్ట్ చేయడం జరిగింది. తర్వాత న్యాయపరంగా ఏం చేయాలో అదంతా కూడా చేస్తారు. ఆ వెబ్సైట్లను కూడా అతని చేతనే క్లోజ్ చేయించిండ్రు. ఇక్కడెక్కడే కానీ రాజకీయ రంగు పులమాల్సిన అవసరం లేదు, అంత దిగజారచ దిగజారాల్సిన అవసరం కూడా లేదు. కానీ దీన్ని పులిమేసిండ్రు. అటువైపు తెలుగుదేశం వాళ్ళు, తెలుగుదేశం సంబంధించిన సోషల్ మీడియా ఆల్రెడీ ఇది ఐ బొమ్మ కాదు జే బొమ్మ అంటే జగన్ బొమ్మ అని వాళ్ళు పెడితే తప్పని పరిస్థితుల్లో సమాధానంగా ఇటువైపు నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియాలో ఇది ఎన్సీ బొమ్మ అంటే ఎన్ చంద్రబాబు నాయుడు బొమ్మ అని, ఎల్ బొమ్మ అని అంటే లోకేష్ బొమ్మ అని, పి బొమ్మ అంటే పవన్ కళ్యాణ్ బొమ్మ అని వాళ్ళు కూడా పెట్టిండ్రు. ఇది నిజంగా దురదృష్టమే. ఎందుకంటే రాజకీయాలు చేయొచ్చు, విమర్శలు చేయొచ్చు, ప్రతి విమర్శలు చేయొచ్చు, దానికి కూడా ఒక పద్ధతి ఉంటుంది. ఈరోజు ఎక్కడే కానీ అతను ఒక పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తిగా కానీ, లేదు ఒక పార్టీలో పనిచేసినటువంటి వ్యక్తిగా కానీ ఎక్కడ కూడా ఇసుమంతా కూడా నిజం లేదు, ఆధారాలు కూడా లేవు. అతను ప్రాపర్ వైజాగ్, తర్వాత అతను బయటకు వచ్చిన తర్వాత సంపాదించడం అనేటువంటి ఒక దాంతో ఈ యొక్క నేరపూరితమైనటువంటి ప్రవృత్తిని ఎన్నుకొని అతను నేరాన్ని చేస్తూ చివరకు చిక్కిండు. ఈ అంశంలో కూడా రాజకీయ రంగును పులమాలి అనేటువంటి ఆలోచన ఎలా వచ్చిందో అర్థం కాదు. చాలా దురదృష్టం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో, భారతదేశంలో ఏ విధంగా ఎక్కడ ఏ రాష్ట్రంలో లేని విధంగా ప్రతి అంశాన్ని రాజకీయ రంగు పులమడం చాలా చాలా దురదృష్టం. ఇదే కాదు, చాలా అంశాల్లో చూసినాం, ప్రతిదీ కూడా రాజకీయ రంగు పులుముతారు. ఇక్కడ మళ్ళా ఇది ముందు తెలుగుదేశం పార్టీ వాళ్ళు స్టార్ట్ చేసినారు జే బొమ్మ అని. దాన్ని ఖచ్చితంగా కౌంటర్గా అటువైపు నుంచి కూడా వాళ్ళు కూడా ఇది చంద్రబాబు నాయుడు బొమ్మ, పవన్ కళ్యాణ్ బొమ్మ, లోకేష్ బొమ్మ అని పెట్టాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అయితే ఇప్పుడు ఏం జరుగుతుంది, మళ్ళీ దీని మీద కూడా కేసులు పెడతారు. అధికారం వాళ్ళది ఉంది కదా. ఇది మంచి పద్ధతి కాదు. అనవసరమైనటువంటి సంబంధం లేని విషయాలను తెచ్చి ఇక్కడ లింకప్ చేస్తూ అధికారం మంది ఉంది కదా, దాని ద్వారా ఏదో సాధి సాధిద్దామనుకుంటే అది శాశ్వతం కాదు, ఇది మంచిది కూడా కాదు. ఎందుకంటే రాజకీయాల్లో కొన్ని విలువలు కూడా పాటించాలి. మనకు ఎవరి పట్ల కూడా అభిమానం ఉన్నా, లేదు మనకు ఒక పార్టీ అంటే ఇష్టం ఉన్నా కూడా దానికి ఒక పద్ధతి ఉంటుంది, ఒక మార్గం అనేది ఉంటుంది. ఎట్ట బట్ల ఎట్ట పడితే అట్లా, ఏది పడితే అట్లా సంబంధం లేని విషయాలు తెచ్చి అంటించడం అది మంచిది కాదు. ప్రభుత్వాలు మారినప్పుడు, పరిస్థితులు మారినప్పుడు అది తిరిగి మళ్ళా మన మెడకే చుట్టుకుంటుంది. ఆల్రెడీ ఈరోజు రాష్ట్రంలో మద్యానికి సంబంధించి అనేక విమర్శలు ఉన్నాయి. ఆ రోజు ఏందో అది ఎట్టెట్టా అంటారో మనకు అర్థం కాదు, జే బ్రాండ్ అంటారు. మళ్ళీ ఇప్పుడు ఇలా అధికారం లేకొచ్చినాక ఎన్ బ్రాండ్ అంటుండ్రు, ఎల్ బ్రాండ్ అంటుండ్రు, పి బ్రాండ్ అంటుండ్రు. ఇది ఎట్టుంటుందంటే ఒకటి అనడం పది అనిపించుకోవడం లాగా ఉంటుంది. చాలా దురదృష్టకరం. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత పోకడలు లేవు. అతను ఒక నేరం చేసిండు, ఆ నేరాన్ని కూడా ఎందుకు మీ మీద దిద్దుకోవాలనే ప్రయత్నం మీరు చేస్తారు? అందుకే ఇబ్బంది అయిపోయింది. ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటి పరిణామాలపైన వీడియోలు చేయాలన్న అంత ఆసక్తి లేదు. ఎందుకంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఉంది. ప్రభుత్వం ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వంలో ప్రభుత్వంలో జరుగుతున్న అవినీతి కానీ, ప్రభుత్వంలో జరుగుతున్న లోటుపాట్లు కానీ ఖచ్చితంగా ఎత్తి చూపే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎక్కడైనా కూడా ఒక మీడియా కానీ, సోషల్ మీడియా కానీ ఇవన్నీ కూడా ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పును సమాజాన్ని చూపించే ప్రయత్నం ఎక్కువగా ఉంటుంది. ప్రజాపక్షంగా ప్రతిపక్షం పాత్ర తక్కువ ఉంటుంది. వాళ్ళు కూడా ఏంది, ప్రభుత్వం మీదనే పోరాడతారు. అలాంటప్పుడు అధికారంలో లేనటువంటి వ్యక్తుల మీద మనం ఎలా వీడియోలు చేయగలుగుతాం? చేయలేము. మనమే కాదు, ఎవరు కూడా చేయలేదు. ఏ మీడియా అయినా, ఏ దేశంలోనైనా, ఏ రాష్ట్రంలోనైనా అధికారంలో ఉన్నటువంటి పార్టీల మీద, వ్యక్తుల మీద, ప్రభుత్వాల మీద తప్పులను ఎత్తి చూపిస్తూ సమాచారాన్ని సేకరించి ప్రజలకు తెలియజేస్తారే కానీ ప్రతిపక్షాల మీద కూడా చేయొచ్చు. ఏంది, చాలా పరిమితం ఉంటుంది. ఇలాంటి సందర్భాల్లో ప్రభుత్వాన్ని మనం ఏదన్నా విమర్శిస్తున్నాం, విధానపరంగా తీసుకున్న నిర్ణయాలపై మనం మాట్లాడితే కింద కామెంట్లు పేటీఎం అని పెడతారు. ఇది కూడా దురదృష్టమే. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వాన్ని విమర్శించినంత మాత్రాన పేటీఎంలు అయిపోతారా? అది అర్థం కావడం లేదు. ఎవడు డబ్బులు ఇచ్చాడో, ఎవడు తీసుకుంటున్నాడో మరి మనకైతే అసలు తెలియదు. మారాలి ఖచ్చితంగా, అందరి మైండ్ సెట్లు మారాలి. నువ్వు ఒక పార్టీకి, ఒక వ్యక్తికే అభిమానంగా లేదు వాళ్ళ వాయిస్ వినిపించాలని అనుకున్నావు అనుకో, ప్రజాస్వామ్యతంగా ఒక పద్ధతి ప్రకారం వినిపించండి. సంబంధం లేని విషయాలు తెచ్చి అనవసరంగా పార్టీలకు, పార్టీ నాయకులు ఉన్నటువంటి విలువను ఎందుకు దిగదార్చుకుంటారు, దిగదార్చే ప్రయత్నం చేస్తారు? ఇది మంచిదిగా. దయచేసి అందరూ కూడా ఒకసారి ఆలోచించుకోండి.